బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులని Vishwa Hindu Parishad తీవ్రంగా పరిగణిస్తోంది. ఏం చెప్తారు? ఈరోజు ఇస్కాన్ టెంపుల్ కృష్ణదాస్ ఆయన అరెస్ట్ చేయడం, అదుపులో తీసుకోవడం, ఇంతవరకు విడుదల చేయకపోవడం ఎట్లా చూస్తుంది Vishwa Hindu Parishad? ఈ సంఘీభావ సభ ఎందుకోసం మేడం చెప్పండి, ఏం చెప్తారు ఈరోజు బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడుల పట్ల?
ఒక మతం పేరు మీద, జాతి పేరు మీద దాడులు జరగడం అన్నది సరైంది కాదు. కాబట్టి అది ఎక్కడున్నా నా ప్రపంచం నలుమూలల ఆ జాతికి సంబంధించి ఎక్కడ దాడులైనా మేము ఉన్నాము అని తెలపడానికి ఈరోజు ఇక్కడ తెలంగాణ ఇందిరా చౌక్ దగ్గర వివిధ క్షేత్రాల నుంచి అందరం వచ్చి సంఘీభావం తెలుపుతున్నాం.
ఇది ఇప్పుడు కాదు మేడం, ఎప్పటి నుంచో ఇది హిందువుల మీద దాడి అక్కడ జరుగుతోంది. ఏం చెప్తారు కేంద్ర ప్రభుత్వానికి, ఏం విజ్ఞప్తి చేస్తారు?
కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ దీన్ని పరిగణలో తీసుకొనే ఆ స్వామీజీని వెంటనే రిలీజ్ చేయాలని బంగ్లాదేశ్ ప్రభుత్వానికి లేఖ రాయడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సంబంధించి మనకు ఆన్సర్ ఇచ్చే ఉన్నారు. అంటే ఈ దాడి షేక్ హసీనా గారికి సంబంధించి ఇది ఒక పొలిటికల్ దాడి కానీ రిలీజియస్ దాడిగా చూడకూడదు అని. ఒకవేళ దాన్ని రిలీజియస్ దాడి కనుక మనం పరిగణించకపోతే ఇరవై నాలుగు శాతం ఉన్న హిందువుల పాపులేషన్ పది శాతానికి ఈరోజు ఎందుకు పడిపోయింది ఆ దేశంలో కూడా వాళ్ళు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక మతానికి సంబంధించి, ఒక జాతికి సంబంధించి తిలకం పెడితే, ఇస్కాన్ తులసి మాల వేసి హరే రామ హరే కృష్ణ అన్నంత మాత్రాన ఎందుకు దాడులు జరుగుతున్నాయి కూడా వాళ్ళు ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఇంకో మాట కూడా అంటున్నారు ఏంటంటే, మా దేశం విషయాల్లో ఇంకో దేశం వచ్చి తలదూర్చాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఈరోజు వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, భారతదేశం గనకే లేకపోతే ఆ దేశం మనుగడ కూడా కష్టము అన్న విషయాన్ని వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
ఏం చెప్తారు? కృష్ణదాస్ ఆయనకు అనుకూలంగా వాదిస్తున్న లాయర్ను కూడా ఈరోజు అక్కడ హతం చేశారు. మన దేశం మన హిందువులకి ఈ విషయం పట్ల, బంగ్లాదేశ్ జరుగుతున్న అరాచకాల పట్ల ఏం చెప్తారు?
ఇట్లాంటి దాడులు జరగడం సరైంది కాదు, వారిని వెంటనే రిలీజ్ చేయాలి. ఒక దేశంలో ఒక జాతి వాళ్ళు ఉన్నంత మాత్రాన ఒక జియా ట్యాక్స్ అంటూ కట్టాలి అన్న నినాదాన్ని తీసుకొచ్చిన నాయకుడిని ఈరోజు వాళ్ళ దేశ నాయకుడిగా ఎన్నుకున్న పరిస్థితి అక్కడ. కాబట్టి వాళ్ళ నుంచి ఇంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం, కానీ మనం అందరం యునైట్ అయ్యి వాళ్ళకి మేము ఉన్నాము అని తెలియాలి. అట్లాంటి దాడులు మాత్రం తక్షణమే ఆపాలి.
బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులకు సంఘీభావ సభను Vishwa Hindu Parishad ఇందిరా పార్క్ నిర్వహిస్తోంది. ఏంటి దీని ఉద్దేశం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎందుకు ఈ సంఘీభావ సభ? ఇది అక్కడ మన చిన్మయి కృష్ణదాస్ను కూడా అదుపులోకి తీసుకున్న పరిస్థితి, చాలా లేటుగా స్పందించినట్టుంది.
బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులందరినీ కూడా అత్యంత క్రూరంగా హింసిస్తున్నటువంటి సన్నివేశాలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఇస్లామిక్ టెర్రరిస్టుల యొక్క ఉగ్రవాదం ఈరోజు మనకు బంగ్లాదేశ్ వేదికగా కనిపిస్తూ ఉంది. హిందూ అనుకున్నటువంటి ప్రతి వ్యక్తిని టార్గెట్గా చేసుకొని దాడులకు పాల్పడతా ఉన్నారు. మహిళలు, అమ్మాయిలు, వృద్ధులు అందరినీ కూడా టార్గెట్ చేసుకొని అత్యాచారాలకు పాల్పడతా ఉన్నారు. హిందువుల యొక్క దేవాలయాలను ధ్వంసం చేస్తూ ఉన్నారు. హిందువుల యొక్క అస్తిత్వాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసేటువంటి ఒక కుట్ర సాగుతూ ఉంది. ఇదంతా కూడా ఇస్లామిక్ టెర్రరిస్టుల యొక్క కుట్ర అని చెప్పేసి Vishwa Hindu Parishad ఆరోపిస్తూ ఉంది. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనారిటీల హక్కులను, ఎవరైతే ఆ దేశంలో ఉన్నటువంటి హిందువుల అస్తిత్వాన్ని కాపాడాలని చెప్పేసి ఈరోజు Vishwa Hindu Parishad డిమాండ్ చేస్తూ ఉంది. ఆ దేశంలో జరుగుతున్నటువంటి హిందువులపై దాడిని, హిందువులపై మరణ హోమాన్ని ఖండించాలని చెప్పేసి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా హిందూ శక్తి ప్రదర్శన చేసేందుకోసము Vishwa Hindu Parishad ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు మన యొక్క భాగ్యనగర్లో కూడా శాంతియుతమైనటువంటి ఒక బంగ్లాదేశ్ సంఘీభావ సభను మనం ఏర్పాటు చేసుకున్నాము.
కేంద్ర ప్రభుత్వానికి ఏం చెప్తారు? కేంద్ర ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి చొరవ తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తుంది Vishwa Hindu Parishad?
ఈ దేశంలో మైనార్టీల హక్కుల కోసం పోరాడేటటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెదవిప్పాలి. ప్రపంచవ్యాప్తంగా గాజా, సిరియా, పాలస్తీనా లాంటి దేశంలో హక్కుల కోసం మాట్లాడేటటువంటి మేధావులు మానవ హక్కులు ఈరోజు బంగ్లాదేశ్ విషయంలో ఎందుకు మౌనంగా ఉన్నాయని చెప్పేసి Vishwa Hindu Parishad ప్రశ్నిస్తూ ఉంది. ఈరోజు ఒక భారతీయ జనతా పార్టీ తప్ప మరే రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క దాడిని, ఈ యొక్క దౌర్జన్యాన్ని, ఈ యొక్క ఘోరాన్ని ఖండించడం లేదు. అంటే హిందువులకు వారి హిందువుల యొక్క ఓట్లు వాళ్ళకు అవసరం లేదా? కేవలము మైనార్టీ బుజ్జగింపు మాత్రమే కొనసాగిస్తూ ముస్లిం మెప్పు కోసమే ఈ యొక్క రాజకీయ పార్టీలు పనిచేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ యొక్క ఎజెండాను పక్కన పెట్టి హిందువుల యొక్క మనుగడను కాపాడే విధంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మైనార్టీల హక్కులను కాపాడాలని చెప్పేసి Vishwa Hindu Parishad డిమాండ్ చేస్తూ ఉంది.
ధన్యవాదాలు. మనందరం కూడా మరొకసారి రక్షిద్దాం, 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 రక్షిద్దాం. Justice for Swami Chinmay Das, justice for,
ఇప్పుడు చిన్మయి కృష్ణదాస్ విషయంలో ఏం డిమాండ్ చేస్తుంది వి VHP?
Chinmay దాస్ను వెంటనే విడుదల చేయాలి.
justice for Islamic మతోన్మాద గూండాలారా.
ఈరోజు బేషరతుగా బెయిల్ రద్దు చే బెయిలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఇప్పుడే మన మధ్యనికి
ఎవరైతే అడ్వకేట్స్ చిన్మయ్ దాస్ కోసం పనిచేస్తున్నారో వాళ్ళపై దాడులు చేసి చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు.
విచ్చేశారు మనందరికీ కూడా సుపరిచితులు,
అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్లను కూలగొట్టడము, అడ్వకేట్స్ పైన దాడి చేయడం అనేది అత్యంత అమానవీయం.
శాసన సభ్యులు
ఇది ఎవరైతే లాయర్లు చిన్మయ్ దాస్ కోసం వాదిస్తారో వాళ్ళ యొక్క అంతు చూస్తామని చెప్పేసి భయపెట్టి వాళ్ళ యొక్క ఇళ్లను కూడా నేలకూలి నేలకూల్చేసి తీవ్రంగా చితకబాది చంపేస్తున్నటువంటి దుర్ఘటన ఈరోజు ప్రపంచాన్ని తలకిందులు చేస్తూ ఉంది.
పెద్దలు శ్రీ రాజా సింగ్ గారు ఇప్పుడే మన మధ్యకి విచ్చేశారు. వారికి వేదిక సాదర స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉంది. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి బెనారస్ బాబూజీ శ్రీశక్తి పీఠం వారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అతి వేదిక ముందర ఎవ్వరు కూడా మీరు అత్యుత్సాహంతో ఫోటోలు దిగడానికి మీడియా వాళ్ళు తీస్తారు.
ఈ రోజు వరకు అడ్వకేట్స్ ఎవరు కూడా మాట్లాడకుండా ఉండకపోవడంతో జనవరి మళ్ళీ వచ్చే నెల రెండవ తారీఖు వరకు ఆయన జైల్లోనే ఉండాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డది. ఏ అడ్వకేట్ను కూడా కోర్టులో వాదించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి ఈ యొక్క మైనార్టీ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఆ యొక్క ముస్లిం ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో, ఇస్లామిక్ జిహాదీల యొక్క దుశ్చర్యను ప్రతి ఒక్కరు ఖండించాలి. జైల్లో ఉన్నటువంటి చిన్మయ్ దాస్ కోసము బెయిల్ ఇవ్వాలని చెప్పేసి వాదించేటువంటి న్యాయవాదులకు స్వేచ్ఛనివ్వాలి, వాళ్ళకు ముఖ్యంగా రక్షణ కల్పించాలని చెప్పేసి Vishwa Hindu Parishad డిమాండ్ చేస్తా ఉంది.
సార్ చెప్పండి, ఎందుకు ఈ సంఘీభావ సభ, ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఆ, గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న జా దాడిని ఖండిస్తూ ఇవాళ సంఘీభావ సభ ఏర్పాటు చేయడం జరిగింది. బంగ్లాదేశ్లో హిందువులపై ఊచకోతకు వస్తున్న హిందువులకి అండగా మేము ఉన్నామనే ఉద్దేశంతో ఇవాళ సంఘీభావ సభ ఏర్పడడం జరిగింది. ఆ, ఎవరైతే ఇస్కాన్ మా మాంగ్ ఆ, కృష్ణదాస్ ఉన్నారో వారిని వెంటనే జైళ్ళ నుండి రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ ఇంత భారీ ఎత్తున సభ ఏర్పడడం చేయడం జరిగింది. మొన్న రాత్రి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రజలు మన హిందూ మాంగ్ యొక్క అడ్వకేట్ అయినటువంటి రమణ్ రాయ్ పై తీవ్రంగా దాడి చేశారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. రమణ్ రాయ్ గారు త్వరగా కోలుకోవాలని శ్రీకృష్ణుని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మన దేశంలో ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. ఎన్నో సంఘటనలు జరిగినప్పుడు మన దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ హిందువులు ఇస్లాము, అదేవిధంగా పాశ్చాత్య దేశాలపై జరుగుతున్న దాడులని ఖండిస్తారు, కానీ మన హిందువులపైన దా- జరుగుతున్న దాడిని ఏనాడో ఖండించడం లేదు. ప్రస్తుతం మనము ఈ దాడిని ఖండించి మనమందరం ఐక్యతగా నిలబడితేనే మనం ముందు సాగుతామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాను.
సార్ చెప్పండి, ఈ సంఘీభావ సభ ఉద్దేశం ఏంది, ఎందుకు నిర్వహిస్తున్నారు?
ఉద్దేశం ఏం లేదండి, ప్రపంచవ్యాప్తంగా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. అందులో భాగంగా బంగ్లాదేశ్లో ప్రత్యేకించి చిన్మయ్ దాస్ గారిని అరెస్ట్ చేసి వారి ప్రాణానికి హాని ఉంది. బంగ్లాదేశ్లో పాకిస్తాన్లో ఉన్న ఫండింగ్, ఉగ్ర సంస్థలు ఫండింగ్ చేసి బంగ్లాదేశ్లో ఉన్న స్టూడెంట్ ఆర్గనైజేషన్లు రెచ్చగొడుతున్నాయి. అక్కడ హిందువులను మర్డర్ చేస్తున్నారు. అక్కడ చిన్మయ్ దాస్కు అనుకూలంగా పనిచేస్తున్న అడ్వకేటర్స్ను, లాయర్స్ని మర్డర్ చేస్తున్నారు. ఇలాంటివి దాడులు జరగకూడదని మా ఐక్యవేదిక తరఫున మేము ఇక్కడ సపోర్ట్ చేయడానికి వచ్చినామండి.
ఇదే విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఏం చెప్తారు, ఎలాంటి సలహా ఇస్తారు ఈ విషయంలో? బంగ్లాదేశ్లో ఇస్కాన్ టెంపుల్ కృష్ణదాస్ మీద జరిగిన దాడి కానీ, హిందూ టెంపుల్స్ మీద జరుగుతున్న దాడులు కానీ ఏం విజ్ఞప్తి చేస్తారు కేంద్ర ప్రభుత్వం?
కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ దీని మీద స్పందించింది. మన హోమ్ మినిస్టర్ స్పందించిండు, ప్రధానమంత్రి కంటిన్యూస్గా అక్కడ ఉన్న యూనిస్ గవర్నమెంట్తో మాట్లాడుతున్నారు. కాకపోతే ఈ యూనిస్ అక్కడ ఇప్పుడున్న యూనిస్ ఏం చెప్తున్నాడు, నేను నోబెల్ బహుమతి, నేను శాంతి అని చెప్తున్నాడు. కానీ అక్కడ జరగట్లేదు. ఆయనను ముందు పెట్టి అక్కడున్న అక్కడున్న ఆ, ఈ మిలిటెంట్ సంస్థలు, అక్కడ ఉన్న స్టూడెంట్ సంస్థలు పాకిస్తాన్ ఫండింగ్తో రెచ్చిపోయి అక్కడ ఉన్న హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకుంటుంది, కంటిన్యూస్గా డిస్కస్ చేస్తుంది బంగ్లాదేశ్ ప్రభుత్వంతో.
చాలా వరకు హిందువుల మీద బంగ్లాదేశ్లో జరుగుతున్న దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే పటిష్టమైన కార్యక్రమాన్ని భారతదేశం తీసుకోవాలనే అంశాన్ని చాలా వరకు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అక్కడ అరెస్ట్ చేసిన కృష్ణదాస్ని వెంటనే విడుదల చేయాలి అనే అంశాన్ని కూడా వీళ్ళందరూ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. హిందువులు ఎప్పటికైనా ఐకమత్యం రావాలి, ఇలాంటి దాడులని ప్రపంచంలో ఎక్కడ జరిగినా ఖండించాలి అనే అంశాన్ని Vishwa Hindu Parishad నాయకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.